హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంత పొద్దున్నే రెడీ అయినామంటే మోతకి వెళ్ళడానికి అయితే రెడీ అయినాం. వన్ మంత్ తర్వాతనైతే బయలుదేరుతున్నాం అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుండి. ఇంట్లో ఎవరు లేరు. అమ్మ ఇట్లా అమ్మ బాపు ఊరిపోయిండు, తమ్ముడు ఎటో పోయిండు, చెల్లి అయితే ఆల్రెడీ అత్తగారింటికి పోయింది, అక్కడనే ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా సపోర్ట్ ఉంటుందండి. వ్యూస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, వ్యూస్ తక్కువ ఉన్నాయి కదా. ఇంకోటి వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా రోజుల తర్వాతనైతే మూతకి వెళ్తున్నా. పిల్లలకైతే అస్సలు ఇష్టం లేదు. ఎందుకు అని అంటే స్కూల్కి వెళ్ళాలన్న బాధతో మాత్రం ఇష్టం లేదు. అయినా రెడీ అయ్యారు. అదొకటి ఇదొకటి చెప్పినాం, ఎందుకంటే ఇప్పటికే స్కూల్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయింది కదా, వెళ్ళాలి అని చెప్పిన తర్వాత వాళ్ళు కూడా రెడీ అయ్యారు. బ్యాగ్ అంతా సర్దేసుకున్నాం. ఇక తినడం కూడా ఇక్కడ ఇళ్ళ మంది వంట చేసిన, తమ్ముడు ఒక్కడున్నాడు, తమ్ముడు మందం వంట చేసిన. మేమైతే పొద్దు పొద్దున తినబుద్ధి కాదు కాబట్టి పోయి ఏమన్నా టిఫిన్ చేసి వెళ్తాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏంటంటే మూతలు కూడా ఎన్ని రోజుల నుండి దుమ్ము పట్టిపోయింది కాబట్టి మా ఇల్లు అయితే ఇల్లంతా కడుక్కోవాలి, బట్టలు ఎండుకోవాలి. మళ్ళీ రేపు పొద్దున్నైతే బోనాలు కదా, బోనాలు చేస్తున్నారు. అంటే ఊరందరూ కలిసి పోషమ్మ బోనాలు చేస్తున్నారు. యాక్చువల్గా అయితే ఉగాది ముందు చేస్తారు. ఇక మూతలేందో వెరైటీగా ఇప్పుడు చేస్తున్నారు. ఇక అన్నీ కలుస్తున్నాయి, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయింది, మళ్ళీ బోనాలు చేస్తారు. మళ్ళీ ఈరోజు రాము కూడా పని లేదు, గ్యాప్ ఉంది. ఇక మూతలకు పోయి ఉంటే ఇక రామ్ పని రామ్కి వెళ్తాడు, వీళ్ళ స్కూల్ వీళ్ళు వెళ్తారు, నేను ఇంట్లో పని చేసుకుంటా, నేను ఉండే నేను ఎటు వెళ్ళా. అట్లనైతే గడుస్తుంది. పిల్లలైతే రెడీ అయ్యారు. ఈరోజు అయితే లాగైతే కంటిన్యూ చేద్దాం. తేజు ఓ తేజు ఇట్లనైతే అక్కడ గోడలు రెడీ అయ్యి అక్కడ ఉన్నారు. దానాన్ని గన్లకి వెళ్తున్నారు. ఎటు దా మరి అక్కడ ఉన్నారు. దారి ఏమైనా ఉంటే దారి, నీళ్ళుంటే మెల్లరా మెల్లరా. మరి గన్లకి ఎందుకైనా పోయేటప్పుడు తెలియదా? వాళ్ళైతే స్నానం చేసినాక పోయి బురదల గోడ కాడికి వెళ్ళిర్రు, గోడ ఆటని. బ్యాగులు అయితే ఆల్రెడీ అద్దినాం ఫ్రెండ్స్. మళ్ళీ అమ్మ ఇట్లా వచ్చేసరికి అయితే వన్ మంత్ అట్లా అవుతుంది. వన్ మంత్ అంటే ట్వంటీ డేస్ అవుతుంది. ఆల్రెడీ ట్వంటీ డేస్ అయింది కదా. ఇంకా అది ten days forty fifteen days ఈరోజుకి ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే వస్తుంది. బాబు ఈడ వస్తే మరి వాళ్ళు ఎట్లా వంట చేసుకుంటారో, వంటకైతే ఇబ్బంది. కానీ నేనున్నా అంటే నాకు కూడా వెళ్ళడం తప్పది. ఉందామన్నా ఉండలేను. ఎందుకు అంటే పిల్లల స్కూల్ లేకపోతే మా ఉండేదాన్ని, బట్ పిల్లల స్కూల్ ఉంది కాబట్టి నేను కూడా ఏం చేయలేను. కానీ ఉండి ఉండి వెళ్తున్నాం కాబట్టి కొంచెం బాధే. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నది వేరే ఉంటుంది, అత్తగారి ఇంటికాడ ఉన్నది వేరే ఉంటుంది. ఏ పనైనా ప్రశాంతంగా తృప్తిగా నిద్ర ఏమంటారు, నిద్రపోయినా తృప్తి పోతాం, తిన్నా తృప్తి తింటాం. అది ఏదైనా కానీ పచ్చడితో తిన్నా ప్రశాంతంగా ఉంటాయి. కానీ ఆడు అట్లా ఉండదు కదా. ఇక మొత్తానికైతే అక్కడికి వెళ్తాం. రాము కూడా పొద్దున్నే రెడీ అయ్యిండు.
బాటిల్ వాటర్ వచ్చిన
ఏం పాట?
బాటిల్ ఇక్కడ ఉంది. వెళ్ళే దారిలో మళ్ళీ దూపు అయితే. ఏ హాయ్, ఇప్పుడు రాము అయితే కనబడుతున్నాయి లేవు బాగా రోజులు. రామ్ అయితే ఇవాళ పొద్దున్నే రెడీ అయింది. రోజు వర్క్ అటు ఉంటుంది కాబట్టి కనబడతలేను ఒక్క అంటే ఇక్కడనే ఉంటుండు రామ్ కూడా, పని ఇటు నుండి ఇటు వెళ్తుండు కాబట్టి ఇక్కడనే ఉంటుండు. కానీ బట్ వీలైతలే, రాము ఉంటలే. రాము ఉన్న టైంకు వీడియో తీసేదిలే. మార్నింగ్ వెళ్ళి మధ్యాహ్నం ఎప్పుడు వచ్చేసరికి పిల్లలు అంగడి ఉంటుంది కదా. బట్ కొన్ని చెంబులో కూడా నేను కూడా ఇంకేమైనా మర్చిపోతున్నా.
తీసుకున్నా.
బ్యాగ్లో బాటిల్ పెట్టాలి, జిబ్బు పెట్టు. లైట్ వెయిట్ ఉంది కదా బ్యాగ్, బాటిల్ ఇంట్లో పెట్టాలి. వాళ్ళ అది కనెక్టర్ నాదే. ఇంకేమైతే మర్చిపోతలేం. ఇది మేము పెట్టుకున్న బ్యాగ్ బట్టల సెల్ఫ్లు ఖాళీ అయితే అవుతుంది. బాటిల్ బ్యాగ్లో పెట్టాలి, పోయే దారిలో దూపైతే.
వేసిపోతే నేను తిరుగుతుంది.
ఇంకేది ఆవేడు ఉన్నది.
బయటకి చూడు.
మిన్నీ మిన్నీ ఎటుపోయింది? మిన్నీ అది వస్తుంది. మా క్యాట్ తెల్ల క్యూట్ పిల్లి మిన్ని ఎన్నో తిరిగిపోయింది అది. నిన్న నైట్ నిద్ర పోలే, కళ్ళని తుబ్బినాయి నానిగాని నానిగాని కళ్ళ నొబ్బినాయి. ఎందుకు? మేమైతే మోతకి వస్తున్నాం ఫ్రెండ్స్. రేపటి నుండి జయబాబు స్కూల్ పోతాడు. జయబాబు జయబాబు ఫీలింగ్ చూడురి. అయ్యో నొత్తునే నొత్తుందా? మోతల్ని అయితే అడుగు పెట్టినాం, పోతున్నాం స్కూల్కి. ఎల్లుండి నుండి స్కూల్ పోతాడు నానిగాడు. నానిగాడు పొద్దున్నే లేస్తున్నాడు. మోతల్ని అయితే అడుగు పెట్టేసాం. ఇంకొంచెం ఫ్రెండ్స్ అయితే ఇంటికి పోతాం.
అవుతారు బోనాలు. బోనాలు.
వేరే స్కూల్కి పోతావా?
ఇప్పుడు అందరు వేరే ఎక్కువ స్కూల్ ఎక్కువ వేరే స్కూల్కి పోతారు. మా ఫ్రెండ్స్ కూడా వేరే స్కూల్కి పోతారు.
మీ ఫ్రెండ్స్ ఫోన్ చేసిరా నీకు?
అప్పుడు తుషార్ ఫోన్ చేసి పొద్దున మేము వేరే స్కూల్కి పోతా అని చెప్పిండు.
ఆడెప్పుడు చెప్పిండు?
ఏమో ఎప్పుడు ఇంటికైతే వచ్చేసాము. దిగు మళ్ళీ.
అవి అవి ఎప్పుడు కొట్టేసిళ్ళు?
ఏమో ఎప్పుడు కొట్టేసిర్రు. ఆ బ్యాగ్ నువ్వు తీసుకుంటా. ఇదంతా సాఫ్ చేసిర్రా?
లేడు, లేదు లేదు, చేతే చేయాలి కానీ
అంతా సాఫ్ అయిపోయింది. మా ఇల్లు ఎట్లుందో చూడాలి. ఇల్లు అయితే అబ్బా ఏమన్నా స్మెల్ వస్తుందా? పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. మా ఇల్లు అవతారం గిట్లుంది ఫ్రెండ్స్. నూడిపోయింది అది ఇది. మా ఇల్లు అవతారం.
ఏమో చేయలే.
అమ్మాయి కోళ్ళంగడి చూస్తున్నావా? ఎంత దుమ్ము వెళ్తుంది. ఇవన్నీ వెళ్ళాక ఇక బయటికి కూడా ఒక టాస్క్ లా ఉంది కదా.
ఇదంతా ఇప్పుడు ఇల్లంతా ఎదిరినాం అంతా అవన్నీ సజ్జ అంతా దులిపినాం. ఈ డ్రెస్సింగ్ టేబుల్ బీరువా కింద అంతా తుడిచినాం, బెడ్ అటు బట్టలు అన్నీ దులిపినాం, ఇదంతా క్లీన్ చేసినాం. ఇది ఒక క్లీన్ చేసి బయట అన్నీ అడుగుడే ఉంది. ఊరికి ఊరికి పోతే కాదు కానీ ఎంత అంగడి ఉందో చూసిర్రా, ఇంత అంగడైంది. ఈ రోజు పొద్దంతా కడుతుంది. అట్లా కూడా ఉండొచ్చు, కానీ కాకపోతే దుమ్ముతోనే దాన్ని క్లీన్ చేసుకుంటే అన్ని బెటర్ అని.